ఇచ్చినాక వాళ్ళ నౌకరైనాక వాళ్ళ పెళ్లి చేసినాక
వాళ్ళ నౌకరు అవుతుంది, వాళ్ళ పెళ్లి చేస్తావు, నీకు మనమడ మనవరాళ్ళు వస్తుంది, నువ్వు ముసలోని అవుతావు, చచ్చిపోతావు.
ఆ వాళ్ళు వచ్చినాక నేను ముసలోని అయినాక ఓ మమ్మీ సత్యం చదివేందుకే
ఈయనంత ఎడ్డిగాడిద ఉంటాడు.
ఎట్లనే ఈ సత్యదే పోతే ఎట్లనైతే.
నీకు నీకు ఈ కొడుకు వాడ గుణం పడ్డది.
ఓ మమ్మీ నాకు సత్యం
ఎన్ని చెప్పినా ఆయన గుణం మారదు, నీ గుణం మారదు.
ఆయన నా దోస్తే.
ఈ అట్లా ఇట్లా వాడు సడ్డపుని గుణం మారింది మా కానీ వీళ్ళు మా గండానే పుట్టిన కొడుకులు. కొడగా చదువు నేర్చుకోవాలి, తలాత మార్చుకోవాలి. చదువుకున్నోడు నాలుగు కళ్ళవాడు, చదువు రాని వాడు గుడ్డివాడురా. ఆగో సత్యదాకా మర్చిపోయింది చదువు ఒక్కటే బిడ్డ. దానికే బాలప్ప ఎక్కిండురా నాయను. పిల్లలు తీసుకొని ధర్మాన బల్ల కాడికి కన్న తల్లి బయలెల్లెనమ్మ. నా కొడుకులు జ్ఞానవంతులు కావాలి, తెలివి కళ్ళలు కానీ ఏ తల్లికైనా ప్రేమే ఉంటది. లోకమాయేము ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేమి ఎప్పుడు, లోకమాయేము ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేము ఎప్పుడు. యుగం మార జగం మార కల్లా కలియుగం మారే, మార జగం మార కల్లా కలియుగం మారే, యుగం మార జగం మార కల్లా కలియుగం మారే.
జగమార కలియుగం మారే దయ్యాలంతా కట్టుకొని ఎత్తుకొని ఎత్తుకొని
ఎనకడి పెద్ద అచ్చుతోది అచ్చును వాడదు కళ్ళముదానే తొవ్వంటి పోతండి దేవి నోలగలవారే. ఆ లోకమా ఏమి ఎప్పుడు
ఏమి చెప్పదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పదు.
ఈనాటి నాన్నలు
ఈనాటి నా తమ్ముడు ఈనాటి నా నా తమ్ముడు గట్టరాయ చుట్టరాయ లింగిరాయ సరదగల్ల లింగిరాయ
ఈనాటి అచ్చుతోది అచ్చును సారసాలంగిలా సారసాలంగిలా సరసగల్లని ఏమీర తమ్ముడా పెళ్లికి పోరా లింగాడవా చిన్ను పాయింట్ పెళ్లికి పోతాంటే అంగుతంటే పురుకుమనే సూదారు ఎంబడాయే.
లింగిరాయ లింగిరాయ తమ్ముడా ఓ రామంటే వారేసి చేసుకొని పోతా అంటే
వెనకడి పెద్దవలాట పాలముల్ల సీర
వారముల్ల కట్టి
ఇక్కడి పెద్దవ్వలంతా పదరముళ్ళ చీర కట్టి
ఎక్కడి పెద్దవాళ్ళంత పదరముళ్ళ చిన్న ముద్దు సిగిరిండా తొవ్వంటి పోతంటే దేవతోల కనవాడే.
పెద్ద వాళ్ళంతా చీర కట్టి ముచ్చుకొని పూలు పెట్టి
లోకమా ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు
ఆ లోకమాయేమి ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేమి ఎప్పుడు.
ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు.
ఈనాటి నా కలి ఈనాటి నా చెల్లెలు,
నా చెల్లెలు
ఈనాటి నా అక్కలు ఈనాటి నా చెల్లెలు
ఈనాటి నా ఈనాటి ఒక చీర కట్టరాయ, చిన్న చెముడుగరాయ, ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు రోజుకొక సోకాయ రెండు మూడు గాజులాయ,
నా అక్కలు నా చెల్లెలు కొత్తరాయ ముడువరాయ ఓ రంగు ఓ రంగు రెండు మూడు గాజులాయ
రోజుకొక దోకాయే రెండు మూడు గాజులాయే
రోజుకొక సోకాయ రెండు మూడు గాజులాయ, చిన్న చిన్న మచ్చలాయ చిన్నయి పదహారేళ్ళ పొల్లేమో పసివిల్ల
సోకాయ గాజులాయ మట్టలాయ గుత్తలాయ ఓ పసిపిల్లలు తల్లాయ
పదారేళ్ళ పల్లేమో పదివేళ్ళకు తల్లాయే
పదహారేళ్ళ పొల్లేమో పసివిల్ల తల్లిగారింటికి బిడ్డవో రామంటే నెత్తిల ముల్లాయే, సంకాల బిల్ల బస్టాండ్ల బిడ్డ పోతే ఎక్కటోడు ఎక్కనీయడు, దిగటోడు వాడు దొబ్బ వీడి దొబ్బ ముందర సింగులు శివాయే.
పొల్లేమో తల్లాయ ఇంటికి రామంటే పిల్లాయ పిల్లాయ బిడ్డ పోతే ఎక్కనీయడు దిగనీయడు.
లోకమా ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు
ఆ లోకమాయేము ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేము ఎప్పుడు.
లోకమా ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు.
ధన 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 అటువంటి బల్ల పేరు గజ్జనమ్మ దండము దండము గురువారా రామో దండము చూడరయ్యా రామా.
పల్లె పంతులయ్యా దండానికి మారుదండం పెట్టిండే. అమ్మా నువ్వు నాకు దండం పెడుతుంటే నీ కొడుకు వాళ్ళకు దండం పెడుతుండేందమ్మా.
అడుగుతా చింటూ మమ్మీ దర్తద నడి నడి అన్నాడు.
మమ్మీ
మేము గిడిదండం పెడతాను గడుదండం పెడతాను ఏంద్రా
అరే సారు దండం పెడితే ఏమవుతుంది?
చదవత్తది.
సారు దండం పెడితే ఒక్క చదువు ఒకటే వస్తుంది. వీళ్ళందరూ దండం పెట్టిన అనుకో పొద్దుగాల మనిషికో పది రూపాయలు ఇచ్చినాక
వీళ్ళు బాగానే మంది ఉన్నారు, ఐదు వందల మంది ఉన్నారు.
మంచిగా మోరంచపల్లె వేనాక టీలు టిఫిన్లు చేయవచ్చు.
మే మేము కూడా మరో చెప్పాలిగా రావాలని ఏం పడి
ఎప్పటికి వీనికి బొక్క తిప్పలే, ఎప్పటికి బొక్క తిప్పలేనారా?
ఇటు దండం పెట్టరా.
సార్ నమస్తే సార్.
ఊరోడు పోవడని వీడి కొల్లంత కొవ్వే ఉన్నట్టున్నది.
సార్ నమస్తే
బిడ్డా
అది ఎక్కడికి వస్తాందిరా?
నీ పేరేం పేరు నానా?
సార్, నా పేరు అరిబంతి రాజు.
మీ తమ్ముని పేరు?
నా పేరు పూబంతిరాజు.
మీ చెల్లె పేరు?
నా పేరు పుష్పరాణి.
బిడ్డా మీరు సిడౌన్
అందరు పాటలు ఉన్నారు.
అంటే అంటే ఒక్క సీట్ లేదు కదా సార్.
కూర్చో. వాళ్ళందరికీ సీట్లు వేసి నాకు మాకు వేయలేదు అనుకుంటారా? వాళ్ళందరూ ఇంటర్ మంటర్ మంటర్ చదివారు.
అంతే కదా.
సార్ నేను కూడా బియ్యం బుక్కి బియ్యం పాస్ అవుతా.
అయితే బిడ్డ నీ ఒళ్ళంతా కొవ్వే ఉన్నది, నేను ఓతి ఊరు సగానికి సరిపోతావు, కూర్చోవాలి. సిడౌన్.
కారపొడి బుక్కి కంప్యూటర్ కొట్టురా.
కూర్చోవాలి. బుజ్జమ్మరా
ఏ జొత్తాలే.
ఏంది ఏం చేయాలి వాడు చెబుతానవా?
ఎట్లరా ఎట్లా కూర్చుంటారు? సిడౌన్ అంటే మంచిగా కూర్చోవాలి.
అయ్యో నువ్వు కూసోమంటే ఇట్లనే కావచ్చు అని అనుకున్నా.
Sit down, SIT right అంటే చక్కర ముక్కలు పెట్టుకొని కూర్చోవాలి.
అంటే ఆ ఓకే అక్కలు ముక్కలా సార్ నెత్తిందో కొట్టకు నాకు పిచ్చిలేస్తుంది.
అక్కలు ముక్కలు, చక్కర ముక్కలు. ఇవాళ కాంచన గంగ అయినవు బిడ్డా. మీ అమ్మ నీకు బల్బం కొనియలేదురా. మీ అమ్మ ఏం చేసారు బిడ్డా?
పలక కొనిచ్చింది సార్. పక్కలేసుకొని వండుకుంటే అంత పిచ్చలు పిచ్చలు వలిగింది.
బిచ్చలు బిచ్చలే
బిచ్చలు బిచ్చలు బిచ్చలు
బిచ్చలు బిచ్చలు. అటెండరు బల్ ఆ పలకాలు ఇటు ఇయ్యరు బిడ్డ, పలకలు ఏరి.
ఓ ఒక్క నిమిషం లైన్లో.
వానికి ఎవడు ఫోన్ చేసిండో లైన్లో నువ్వు అంటాడు.
అరే పలకలు దొరకవద్దురా.
అచ్చా
కనీలు కనీలు అంటాను.
మూడు ఇయర్ సార్.
ఇగో బిడ్డ, ఇగో
ఒక్కదాంట్లో ఇద్దరు రాసుకోరు.
ఇగో చెల్లె ఇలా రాసుకో
ఇగో లేదు నాకు
బిడ్డ.
ఇగో పచ్చ పరద,
అరిబంతి రాజా,
సార్.
పచ్చ పరద.
మీ అమ్మ మీకు బల్బం కొనియలేదారా?
బల్పం కొనిచ్చింది సార్.
ఏం చేసిరు బిడ్డ?
రాంగ్ ఆకలైతే తినుకుంటూ వచ్చేసా.
ఏం చేయాలి? తీర్థాల బెండ అనుకున్నావు
అవును సార్. మరి నెత్తిన కొట్టకు.
అరే
ఇగో సార్ వీని పానం మంచిగా లేదు, వీని కొట్టకు, జ్వరం వచ్చింది వానికి.
సారు సారు నన్ను కొట్టకురి, రేపు నీకు అంగుర పండ్లు తెస్తా.
ఏంటిది?
అంగుర పండ్లు అంగుర పండ్లు తెస్తా.
ఇంకా మిన్నెట్ పాండ్ అంటలేవు
ఏం పనులు చేస్తావు బిడ్డ?
అంగుర పండ్లు తెస్తా సార్కు.
ఏ బిడ్డ,
అంగుళ పనులా?
సార్. మీది ఒక్క బల్పం ఇయ్యరా
అరే బల్పాలీరా.
సార్ రెండు నచ్చుకుంటే అదే నచ్చుకుంటుంది.
ఈ ఈ మూడు మరి ఎవరి సైజు బట్టి వాళ్ళకి.
ఇగో ఎవరి సైజు వాళ్ళకే తీసుకో.
సార్. ఇది ఏం కంపెనీ?
ఒళ్ళ అది టాటా కంపెనీ.
అది టాటా కంపెనీ,
అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తుంది మరి?
అమ్మ అమ్మకో కంపెనీ ఉంటే అది వచ్చే.
అమ్మ కంపెనీ.
సారే మంచోడు అనుకోవాలి.
ఎందుకో
పలకలేదంటే పలకిచ్చిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు. రేపు నా పెళ్ళం లేదంటే మన మరదలు ఇస్తాడు కావచ్చు నాకు.
ఇప్పుడే ఇప్పుడే బల్లెకొచ్చింది, ఇప్పుడే మరదల కాడికి పోతావు వచ్చే.
అట్లా అన్నావు అనుకో, ఉన్న నాలుగు ఎకరాలు ఎసరు పెడతాడు, మళ్ళీ వచ్చాడు.
బిడ్డ, నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు నేను ఏది చెప్తే మీకు అది రాసుకోవాలి నానా.
సార్ రాస్తాం సార్. గడ్డి వీకడానికి వచ్చినావు మరి రా.
ఓం నమో నారాయణ మహా.
నీ చదువుపాడుగా నేను మా అవ్వనిచ్చిపెట్టి మా అయ్యనిచ్చిపెట్టి ఇంత దూరం అతను గంత పొడుగు పెడతావు.
ఎంత ఎంత పొడుగురా విచ్చలు విడిగా చెప్పమంటున్నావా?
ఇప్పుడే అలవాటుగా ఆడితే ఒక్కొక్క అక్షరం చెప్పాలి.
ఏమన్నా ఏమన్నా
దేనికి అలవాటు దే దేనికి అలవాటు అవుతానవురా
చదువుకు సార్. నీ అసలు పన్నెండు మంది కొడితేనే కాయగాసింది, నువ్వు కొడితే నాకేమవుతుంది సార్?
బిడ్డ?
స్టేషన్లో కొట్టిర్రు.
ఓం ఓం నమో నారాయణ మహా
ఓం నమో. మీరు చదవరారా?
చదువుతున్నావు అన్నయ్య, నేను ఎనకొస్తాం కదా.
వాళ్ళు వాళ్ళు లోపల లోపల చదువుతారు.
నేను సిఐకి భయపడలేదు.
సరస్వతి.
ఓ జరుగు చదవానే
కాదురా, చెల్లెరా గాడిద.
అది చెల్లెళ్ళు అంటారా నేను మన్ను అయ్యా.
పిచ్చి లేస్తాను ఇలా అజ్జ కొడుకు.
అయితే నా క్లాస్మేట్స్ అనుకున్నా నేను.
అన్నారు.
రఘువ సందు రఘువ సందు.
గోడ దాడితే గొల్లల సందులు
ఏ సందు చూసిన వాళ్ళు వచ్చే
డోలు కొట్టుకుంటూ వచ్చిన సార్.
బిడ్డ మీకేమన్నా సీసపద్యాలు వస్తాయారా?
అందరికన్నా ముందుగా వచ్చి డోలు కొట్టుకుంటా సార్. నీకు ఎన్ని వస్తాయి?
నాకు నూట ఒకటి వస్తాయి బిడ్డ.
నూరు పక్కకు నీకు ఒకటి చెప్పు.
ఊకుడు కాదు, పక్కకు పెట్టి పెట్టే అనాలే.
నూరు పక్కకు పెట్టువారు.
ఓకే. ఇప్పుడు
నాగలి పట్టే రైతన్నా,
నాగలి పట్టే రైతన్న పలకా బలపం సారు.
పలకా బలపం బట్టన్నా.
నాగలి పట్టే రైతన్న వచ్చి పలకా బలపం పడితే వ్యవసాయం నీ మరదలు మిండెడ చేస్తా.
ఎవరు చెప్తారు రాళ్ళు వచ్చే?
ఈ నడిపి
వానాకాలము వానలు,
వానాకాలము వానలు.
ఎండాకాలము ఎండలు.
ఆగురు పలక నిండింది.
చెప్పిగా మళ్ళీ తిర్ర ఆ పక్క నిండింది.
మరలా చెప్పుర్రియా.
వానాకాలము వానలు,
దరితే మంచిగా దరితే కాల్చుకుంది.
ఐదా మీరవా?
ఏ
ఓరు వారు నీ చెప్పు నిండిందిరా.
నాది ఇప్పుడే నిండింది అన్నయ్య.
ఏ శ్రీకాంత్ శ్రీకాంత్
వానాకాలము వానలు.
వానలు కొడితే పంటలు వండును.
అట్లా వానలు కొడితే పంటలు వండును.
ఎండాకాలము ఎండలు.
ఆగు కుదిరిచి రాస్తాను ఇప్పుడు. ఎండాకాలం ఎండలు
అదేం అదేం రాసుర్రా?
వారు గదేం రాసులు
సార్.
అదేం రాసుర్రా?
వచ్చే, గదేం రాసులు వచ్చే మంచి అవసరం రాయి
అయితే కుదిరిచ్చి రాస్తాను సార్.
అంటే పండుకొని రాత్రి కుదిరిచ్చి రాస్తావారా?
అయితే ఈ రైటింగ్ ఎక్కడ చెప్పన్నా, చిన్న పోరగాళ్ళు బయలుదేరి పోరా అని తోలిపోతారు. అవ్వాయి పని పోయి వచ్చేవారు వీళ్ళు మళ్ళీ మధ్యాహ్నం బడికి పోరు. వచ్చే వరకు రోడ్డు మీద వండుకొని ఊ ఈ
సార్ చెప్పండి.
ఎండాకాలము ఎండలు,
ఎండాకాలము ఎండలు,
ఎండిన ఆకులు కుప్పలు.
ఎండిన ఆతులు కుప్పలు. చదువు నీకెవరన్నా ఒకరిచ్చింది నీ తండ్రి పిల్లని.
ఇక మీకు చదువురా, మీకు చదువురాదు రే. ఎటు దాడుతున్నావు బిడ్డ, మీకు చదువురాదు. ఇక ఈ ఊళ్ళో బర్రగా అయిపోరు నైన్ పక్కన లుచ్చే. ఎప్పుడు రా
ఇదే ఇదే నానే
అలలలా బడిలోనా వల్ల చదువుకుంటా ఉన్నారేమో బడిలోనా వల్ల పిల్లలే. గది గది గురువు ఎదిగున్న పాఠమైనా చాలు.
వారు వారి కాళ్ళగజ్జలు గట్టిగా నట్టున్నారు బాడుకో.
జారుతాయి మోపున.
గది గది గురువు చెప్పిన గుణ పాఠమైనా గురువు చెప్పిన గుణ పాఠమైనా కొడుకునానే వేస్తారేమో గురువు చెప్పిన గుణ పాఠమైనా.
రా తిరిగా.
ఆ కొడుకు వారి మంది రాజు, ఆ కొడుకు భూపతి మహారాజు, బిడ్డ పుష్పరాణి వరానా పుట్టిన పిల్లలు కాబట్టి పొద్దున చెప్పిన పద్యం సాయంత్రం అప్ప చెప్తారు, సాయంత్రం చెప్పిన పద్యం పొద్దున అప్ప చెప్తారమ్మా. గది గది ఇంక కొన్ని మళ్ళా రోజు.
ఓ శంకర్గా మెల్లగా మెల్లని మొన్ననే గర్భసంచి ఆపరేషన్ అయింది.
మొగోళ్ళ మొగోళ్ళ మొగోళ్ళకు ఉంటుందిరా.
నీకేమనిపిస్తుంది లంజ కొడుక?
ఓయా
తొట్రా
శంకర్ ఆడదా అరగర్భ
ఓయా
తొట్రా అన్న చూసినా కానీ నువ్వు ఆగుతలేవు లంజ కొడుక.
అబ్బా అత్తను నా పెళ్ళం లెక్కున్నావు
ఆయన గట్లే అంటాడు, నన్ను చూస్తే ఆయన పొంగులు పొంగుతాడు, నన్ను చూస్తే ఆయన ఆయన పొంగులు పొంగుతాడు, నన్ను చూస్తే అది కాదురా.
అంటే నిన్ను కూడా ఆయన పెళ్ళం అనుకుంటాడా?
గది గది ఇంకట్ల కొని మళ్ళా రోజు గది గది ఇంకట్ల కొని మళ్ళా రోజులైనా
గివుడు ఎక్కడ గివుడు ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావు అయ్యా? గివుడు ఎవడు వీడు?
సింగులు బాగా నింపుతాను, సింగులు బాగా నింపుతాను.
వాడు వీడు బాగాలేదు. ఓరు వారు తప్పులు దారినావు అనుకో, నీ బుడ్డ దిగింది అనుకో, నువ్వు దేనికి అక్కర రాకుండా పోతావు నాయన.
ఇక అనెత్తుకోపోవాలి.
మెల్లగా ఎగురు.
ఓరి వారి నారే నాకు తెలియదారా?
గదే గదే మొన్ననే దారిపడ్డావు బిడ్డు, ఆటోలు వేసుకుని వచ్చిన నేను.
మొరచ బాగోతుంది.
ఆ కొడుకు వారి మంది మహారాజు, ఆ కొడుకు భూపతి మహారాజు బడికి పోతారు, ఇంటికి వస్తారు, తల్లి చేత అన్నం తింటున్నారేమో. అట్లా కొన్ని రోజులు
చదివినప్పుడు ఆరేళ్ల పిల్లలైండు. అగో ఎంటెండ పిల్లలు మాత్రమే గోరు రెండేళ్ల చదువు అప్పుడు ఏడేళ్ల పిల్లలైందమ్మా. ఏడేళ్ళ పిల్లలే అమ్మా. ఆ రోజు చూసినవా ఆదివారం రోజు బడికి సెలవు అమ్మా, ఇవాళ బడి లేదు అన్నారు. కూడా ముగ్గురు పిల్లలకు అన్నము పెట్టింది హైమావతి.
తల్లి సంబరాన్ని చెప్పలేమి లేదు. నా గొడ్డు పేరు దూరం వెళ్ళి కన్న పేరు దగ్గర అయిందమ్మా. ముగ్గురు పిల్లల పక్కల వేసుకొని పండుకుంటానమ్మా. నిదురమ్మా
నిదురమ్మ కదిలే వేగం రామ్మ నిదురమ్మ
నిదురమ్మా నిదురమ్మా కదిలే రావమ్మా నిదురమ్మా. గుడ్డలు దళాలెల్లరా
ఉన్నరమ్మ
మునుగులు దళాలెల్ల తల్లి
ఉన్నరమ్మ
నిదురమ్మ
నిదురమ్మ కదిలే వేగం రావమ్మ నిదురమ్మ
తల్లి వండుకుంటుంది,
గుండెలో
తల్లి పక్కల పిల్లలకు
పిల్లలైనా
పండుకుండే పిల్లలకు
పిల్లలు నిద్ర పడ్డ పాయనమ్మాయి.
పెద్ద పెద్ద కొడుకు
తల్లి వండుకుంటాను చూసినవా, పెద్ద కొడుకు హరి బంతి రాజు నిద్ర పడ్డ పాయనమ్మా. దిగులు పోయి బాలుడు దిక్కున్నానే లేచినాడా. అలలలలలలలలలలే. హరిబంతి రాజు చూసినావా ఏమనుకున్నాడు, ఇలా ఆదివారం రోజు నాడు మా తల్లి వండుకున్నది, ఇలా నేను పోయి మా తల్లి లేచింది అనుకో నన్ను ఆట ఆడనీయదని నేను పోయి అలా ఆటాడుకున్నాను కావాలనుకున్నాడమ్మా. ఇవాళ నేను ఒక్కని పోతేనే ఆట అవుతుందా, నా తమ్ముడు భూబంతి రాజు ఉన్నాడు, నా తమ్ముని భూబంతి రాజు లేపుకపోయి నా తమ్ముని తీసుకుపోయి ఆట ఆడుకుంటాను అనుకున్నాడమ్మా. అమ్మమ్మా ఓరి తమ్ముడా పూబంతి రాజా, ఇలా మన తల్లి వండుకున్నది, మనం తలుపు తీసుకొని మనం ఆటకెళ్ళిపోదాం రారా.
అమ్మమ్మా పిల్లగాడు చూడు భూబంతి మహారాజు అన్న ఆట పోదాం అన్ననాడు మన తల్లి లేస్తామన్న ఆట పోని ఏది అన్నప్పుడు ఆ పిల్లగాడు ముందుకు మూడు అడుగులు వేసిన పూబంతి మహారాజు ఒక మాట అన్నాడు. అన్నా ఒంటిగా భోజన శృంగారం, పది మంది ఆట శృంగారం అన్నారు. మన తోడు పుట్టింది ఒక్క తల్లి గర్భంలో మూడు చెక్కలై జన్మించినాము అన్నా, మనం ఇద్దరు ఆట పోతాం అన్నావు, మనతోటి మన సెల్లను మనం వెంట తీసుకుపోదాం అన్నాడమ్మా. ఆ అన్నదుడు అని మంది మారదు పూబంతి మారదు వచ్చి చెల్లెను ఆ చెల్లె పుష్పరాన్ని లేపుకున్నారు. చెల్లెలా మనం ఆట పోదామని చెల్లెను తీసుకున్నారు. ఆ రాను రాను ఇక్కడ దర్వాజ కాడికి వచ్చారమ్మా.
ముగ్గురు పిల్లలు చూసినవా తలుపు గొల్లం కాడి గజ్జలు రాయ్యో. తమ్ముడా పూబంతి రాజా, ఓ చెల్లె పుష్పరాణి, తలుపు నిందిత్త చెల్లెలా
అన్నా నేను ఇత్తనే.
అన్నయ్య నేను తీస్తాను అన్నయ్య గొల్లం.
తలుపు తీత్తనని మూడు సైగలు చేసి తలుపు గొల్లం పట్టుకున్నారా అయ్యో.
ఆ ముగ్గురు పిల్లలైనా నేనేది నేనేది ఒక్కటి రెండు మూడు దెబ్బలు కొట్టిండు పిల్లలు. ఆ తల్లికి చూడు యమలోకాన యముడు గాయవద్దాడు శివుడా గుయింపబడ్డనమ్మా. తల్లి హైమావతి దేవికి కళ్ళల్లో యమదూతలు కలు వెలగబట్టేనా. తల్లి జీవికి పాల పాశం వేసి పట్టి గుంజబట్టేనమ్మా. ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, తల్లి హైమవాతి హైమవాత పండుకున్న తల్లికైనా తల్లికైనా
పండుకున్న తల్లికైనా తల్లికైనా
నేను కళ్ళ వచ్చినది అమలారా.
అరే అమలారా,
యమలార కళ్ళ చూసే కళ్ళ చూసే
ఆ యములారు కళ్ళ చూసే కళ్ళ చూసే,
అయ్యనా యములారా యములారా
అయ్యో నా యములారా యములారా,
నా జీవి గుంజకుండి ఓ నాయనా.
నా జీవి కొంత కొన్నే ఓ నాయనా,
పిల్లలు చిన్నోళ్ళ నానా యములారా
నా పిల్లలు చిన్నలు నానా యములారా,
బుద్ధిగా నంబు వల్ల రాపాయన
వాళ్ళ బుద్ధి జ్ఞానము వల్ల రామాయణ
ఓటు వాయలేదు నా పిల్లలే,
పోమంటూ వాయలేదు నా పిల్లలే,
నా బాణ వెళ్ళిపోతే నా పిల్లలు.
నా ప్రాణం వెళ్ళిపోతే నా పిల్లలు,
తల్లిని పిల్లలంటే పిల్లలంటే
అవ్వలేని పిల్లలంటే పిల్లలంటే
తలపోత పెద్దదన్నారు ఓ నాయనా.
తలపోత పెద్దలందరూ ఓ నాయనా.
అవ్వలేని పిల్లలంటే పిల్లలంటే
అవ్వలేని పిల్లలంటే పిల్లలంటే
ఆకలెక్కు వల్లరయ్యా ఓ నాయనా.
ఆకలెక్కువ అన్నారయ్యా ఓ నాయనా.
నా జీవి గుంజగుండి యమదూతలారా,
నా జీవి కొందకొండి యమదూతలారా,
యమనాకాళ్ళ మీద ఒరిగినది
ఏములా కాళ్ళ మీద ఉరిగినది.
అన్నరే. యమదూతలన్నారు బిడ్డ, నీకు భూమి మీద నువ్వు కలుబాకిలేవు, నీ ప్రసాదం కూడా సిందమ్మా, అది చేసుకో నీ అమ్మయ్య రాజునా తలుసుకో నీ తాత పెద్దలన్నరే. అయ్యో అయ్య నా పిల్లలారా పిల్లలారా,
అయ్యో నా పిల్లలారా పిల్లలారా.
తల్లి పక్కల పిల్లలు లేరు కొడకారి బంది రాజా, కొడక బంది రాజా.